Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను శ్రీను కుమార్ని. మనందరం జీవితంలో ఒక్కసారైనా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటాము. కానీ కట్టుకునేటప్పుడు మంచి వాస్తు ప్రకారం కట్టుకోవాలనే విషయంలో చాలా పోరాటాలు చేస్తున్నాము. యూట్యూబు, సోషల్ మీడియా, బుక్స్, మనం నమ్మినటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ సంబంధించి ఒక క్రోడీకరించి అందులో మనకు నచ్చిన పాయింట్స్ మనం తీసుకుంటూ ఉంటాం అన్నమాట. అందువల్ల అసలు వాస్తు ప్రకారం బాగుండాలంటే ఏమేం పాయింట్స్ మీరు చూడాలి? ఎందువల్లంటే అందరూ ఒక స్థలం ఏర్పాటు చేసుకొని ఒక వాస్తు ప్లాన్ తీసుకొని కట్టుకుంటూ పూర్తి స్థాయి వాస్తు స్థితిని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు మిత్రులారా. కానీ మనం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఒక పేపర్ మీద గీసి వారికి కావలసినటువంటి నక్షత్ర బలంతో పల్సేట్ అయ్యేటటువంటి ఇంటిని మనం క్రియేట్ చేసిన దానికి కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. అది పరిపూర్ణంగా ఉండాలి అంటే దానికి కూడా ఒక పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులే భూశక్తిని, భూమికి సంబంధించినటువంటి జియోగ్రఫికల్గా ఉండేటువంటి ఆ యొక్క స్టేటస్ చుట్టుపక్కల ఉండేది చూసుకోవాలా. అదే రకంగా చుట్టూ పొల్యూటింగ్ ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నాయా కూడా చూసుకోవాలా. అదే రకంగా చుట్టూ అంటే ఒక పది పదిహేను స్క్వేర్ కిలోమీటర్ల పరిధిలో మనం సర్వే చేయాలన్నమాట. చేసినప్పుడు ఏదైనా నీటి ప్రవాహాలు ఉన్నాయా, ఏ రకంగా ఉన్నాయి, భూమి ఎత్తు పల్లాలు ఉన్నాయా, ఇవన్నీ మనం కన్సిడర్ చేయాలి. ఇవన్నిట్లో కూడా శాస్త్రం చెప్పిన విధంగా ఆ భూస్థితిగతులు ఉన్నాయనుకోండి, అప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినటువంటి ప్లాను పరిపూర్ణతగా ఉంటుంది. నేను చెప్పాలనుకుంది అదే అన్నమాట. అందువల్ల శాస్త్రము చాలా లోతైన విశ్లేషణ చెప్పింది. అది ఇవాళ ఉన్నవాళ్ళు ఎవరు తలకెక్కించుకోవట్లేదు, పండితులు దాన్ని ప్రమోట్ చేయటం లేదు. ఎంతసేపు ఈశాన్య ద్వారాలకి ఆ ఉన్నటువంటి ప్రమోషను అసలు తత్వానికి లేదు. ఎంతసేపు ఈవెన్ నెంబర్స్ అంటే పిల్లర్లు ఈవెన్ నెంబర్స్లో ఉండాలి, శాల్తీలు ఈవెన్ నెంబర్స్లో సరి సంఖ్యలో ఉండాలి, కలిపితే సరి సంఖ్యలో ఉండాలి, వీటన్నిటితో హోరెత్తిచ్చేస్తున్నారు. కానీ అవి ఎందుకు చెప్పారనే దాని మీద నేను ఒక్కొక్క విషయం నేను చెప్తూ ఉంటాను మిత్రులారా. ఫస్ట్ మనం <clears throat> భూమి పైన కట్టుకునేది ఒక ఆయం కట్టి చేసుకోవచ్చు, ఖచ్చితంగా మన చేతుల్లో ఉంది. అదేవిధంగా అది దిక్కులకి ఎంత దగ్గరగా ఉంది మన ప్లాట్ అనేది ధృవీకరించుకోవాలి. రెండు, ఎత్తుపల్లాలు అనేవి అంటే మనం ఎక్కడైతే సేకరిస్తున్నామో అక్కడ ఉండేటటువంటి భూమి ఒకే లెవెల్గా ఉండదన్నమాట. ఎత్తుపల్లాలుగా ఉన్నప్పుడు ఎటువంటి ఎత్తుపల్లాలను తీసుకోవాలి అని చెప్పి మనం తెలుసుకొని వీటన్నిటిని మనం క్రోడీకరించాలి. నెక్స్ట్ వీడియోలో మనం ఎందుకు ఎత్తుపల్లాలు మనిషి యొక్క జీవితం మీద పనిచేస్తాయి, ఎందుకు ఆ రకంగా శాస్త్రము ఫలానా నైరుతి ఎత్తే ఈశాన్యం పల్లంగా ఉన్న భూమిని చూస్ చేసుకోమంది అనేటటువంటి విషయాల్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. Thank you.